ఏలూరు జిల్లా పోలవరం మండలం పోలవరం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మొదటి సంవత్సరం ఇంటర్మీడియట్ తొలి విడత ప్రవేశాలు మే 22వ తేదీ నుండి ప్రారంభిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ కె సజన తెలిపారు. ఈ సందర్భంగా కాలేజీ ప్రిన్సిపల్ మాట్లాడుతూ, ఇప్పటికీ 10వ తరగతి ఫలితాలు ప్రకటించినందున మార్కుల మెమో, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ ఆధారంగా విద్యార్థులు ప్రవేశాల దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. 2024 సంవత్సరంలో ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం సంబంధించి ఏలూరు జిల్లాలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పోలవరం జూనియర్ కళాశాల ఉత్తీర్ణత శాతంలో అగ్రగామిగా నిలిచిందని, ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కలిపి జిల్లాలో మూడో స్థానంలో పోలవరం ప్రభుత్వ కళాశాల ఉత్తీర్ణత స్థానంలో ఉందని అన్నారు. కళాశాలలో ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి ఈ నాలుగు జనరల్ గ్రూపులు కలవని, ప్రతి గ్రూపుకు తెలుగు, ఇంగ్లీష్ మీడియం అవకాశం ఉందని, ప్రతి సబ్జెక్టుకు అనుభవం కలిగిన అధ్యాపకులు ఉన్నారని, ప్రతి క్లాస్ రూమ్ నందు ఐఎఫ్సి బ్యానర్స్, డిజిటల్ బోర్డ్స్ కల్పించబడ్డాయని, ఎంపీసీ, బైపీసీకి సంబంధించి ల్యాబ్ సదుపాయం కూడా ఉందని, క్లాస్ రూమ్లు, మరుగుదొడ్లు, మంచి క్రీడా మైదానంతో ప్రభుత్వ కాలేజీ నందు విద్యార్థులకు అన్ని రకాల సదుపాయాలు కూడి ఉన్నాయని తెలిపారు. జూన్ 1వ తేదీ నుండి ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరం క్లాసులు ప్రారంభమయ్యాయని, ఫస్ట్ ఇయర్ తొలి విడత ప్రవేశాలు ప్రారంభించబడ్డాయని, ఆగస్టు వరకు ప్రవేశములు జరుగునని, 10వ తరగతి ఉత్తీర్ణత పొందిన తమ పిల్లలను తల్లిదండ్రులు మంచి విద్యాబోధన, అన్ని రకాల సదుపాయాలతో కూడిన ప్రభుత్వ కళాశాలలో పిల్లలను చేర్పించాలని కాలేజీ ప్రిన్సిపల్ కె సజన కోరారు.
కాలేజీలో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ కాలేజీలో మొత్తం నాలుగు గ్రూపులు జనరల్ గ్రూప్స్ ఉన్నాయి. అంటే ఎంపీసీ, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి నాలుగు గ్రూప్స్లోనూ కూడా ఇంగ్లీష్ మీడియం మరియు తెలుగు మీడియం అవైలబిలిటీ ఉంది. సెకండ్ ఇయర్ క్లాసులు అయితే జూన్ 1 నుంచి ప్రారంభమైనాయి. ఫస్ట్ ఇయర్ అడ్మిషన్స్ కూడా జరుగుతున్నాయి. కాలేజీలో ప్రతి రూమ్కి కూడా ఐఎఫ్పి ప్యానల్స్, డిజిటల్ బోర్డ్స్ ఉన్నాయి. అలాగే ఎంపీసీ, బైపీసీ క్లాస్ రూమ్స్ కానివ్వండి, వాటికి సంబంధించిన ల్యాబ్స్ కూడా కంప్లీట్గా అవైలబుల్గా ఉన్నాయి ల్యాబ్స్. అదేవిధంగా అన్ని ఫెసిలిటీస్ అంటే ప్లే గ్రౌండ్ కానివ్వండి, వాష్రూమ్స్ కానివ్వండి, క్లాస్ రూమ్స్ కానివ్వండి, అంతా బాగుంది. అలాగే ప్రతి సబ్జెక్ట్కి కూడా ఫ్యాకల్టీ మెంబర్స్ ఫుల్ఫిల్గా ఉన్నారు. అండ్ లాస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్స్లో అంటే సెకండ్ ఇయర్లో జిల్లాలో గవర్నమెంట్ కాలేజెస్లో పాస్ పర్సంటేజ్లో గవర్నమెంట్ ఫస్ట్ వచ్చింది. ఏలూరు జిల్లాలోనే ఫస్ట్ వచ్చింది పోలవరం జూనియర్ కాలేజీ. అలాగే ఓవరాల్గా ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కలిస్తే అయితే ఏలూరు జిల్లాలో థర్డ్ వచ్చింది. కాబట్టి ప్రతి స్టూడెంట్ని కూడా మీరు ఇంటర్మీడియట్ జాయిన్ అవ్వాలనుకున్న ప్రతి స్టూడెంట్ కూడా మన గవర్నమెంట్ జూనియర్ కాలేజీని ఎంచుకోవడంలో ఉత్తమమని నేను తెలియజేస్తున్నాను. ఇట్లు పోలవరం జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్.